నమస్తే, welcome to Vaibhav New Godavari News. ముందుగా హెడ్లైన్స్. ఏటీఎం నుంచి డబ్బులు తీసుకున్నట్లు అమీర్పేట్ మెట్రో స్టేషన్లో గోల్డ్ కాయిన్స్ తీసుకోవచ్చు. తెలంగాణ ఇంటర్ పరీక్ష ఫీజు గడువు తేదీ పెంపు. విరాట్ను అభినందించిన రోహిత్ శర్మ. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో తొలి చంద్రగ్రహణం ఎప్పుడంటే? బంగారం ప్రియులకు ఇది శుభవార్త. హైదరాబాద్లోని అమీర్పేట్లో గోల్డ్ ఏటీఎం అందుబాటులోకి వచ్చింది. ఇక్కడి మెట్రో స్టేషన్ ప్రాంగణంలో గోల్డ్ ఏటీఎంను ప్రారంభించారు. గోల్డ్ సిక్కా లిమిటెడ్ దీనిని ఏర్పాటు చేసింది. ఈ ఏటీఎం నుంచి సున్నా పాయింట్ ఐదు గ్రాముల నుంచి ఇరవై గ్రాముల వరకు బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. అంటే ఏటీఎం నుంచి ఎలాగైతే డబ్బులు తీసుకుంటామో ఈ గోల్డ్ ఏటీఎం నుంచి అలాగే బంగారం, వెండి కాయిన్స్ ను తీసుకోవచ్చు. డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు లేదా యూపీఐ పేమెంట్ చేసి బంగారం, వెండి కాయిన్స్ ను కొనుగోలు చేయవచ్చు. ఈ ఏటీఎం నుంచి మనం ట్రాన్సాక్షన్ చేసిన దానికి అనుగుణంగా బంగారు కాయిన్లు బయటకు వస్తాయి. ప్రారంభమైన రోజునే ఈ గోల్డ్ ఏటీఎం కు వినియోగదారుల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు కీలక ప్రకటన చేసింది. ఇంటర్ పరీక్ష ఫీజు గడువు తేదీని జనవరి మూడు వరకు పొడిగిస్తున్నట్టు తెలిపింది. రెండు వేల ఐదు వందల అపరాధ రుసుముతో విద్యార్థులు ఫీజు చెల్లించవచ్చునని స్పష్టం చేసింది. ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ సంవత్సరాల జనరల్ వొకేషనల్ విభాగాలకు చెందిన విద్యార్థులు అపరాధ రుసుముతో కలిపి ఈ మొత్తాన్ని చెల్లించాల్సింది ఉంటుందని తెలిపింది. కాగా ఇప్పటిదాకా తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల నలభై మంది విద్యార్థులు ఫీజు చెల్లించారని తెలిపింది. ఇంటర్ కోర్సుల్లో మొత్తం పది లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది విద్యార్థులు అడ్మిషన్లు తీసుకున్నారని ప్రస్తావించింది. సెంచూరియన్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా చేతిలో టీమిండియా ఘోర ఓటమిని చవిచూసింది. ఏకంగా ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఎన్నో అంచనాలతో మ్యాచ్ను ఆరంభించినప్పటికీ భారత బ్యాటర్లు ఘోరంగా విఫలమయ్యారు. ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్ లో దారుణంగా ఆడారు. కేవలం నూట ముప్పై ఒకటి పరుగులకే ఆల్అవుట్ అయ్యారు. ఇందులో స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ ఒక్కడివే డెబ్బై ఆరు పరుగులు ఉన్నాయి. మిగతా బ్యాటర్లు చితికిల పడిన చోట కోహ్లీ పర్వాలేదనిపించాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా నియంత్రణతో బ్యాటింగ్ చేశాడు. ఈ స్టార్ బ్యాటర్ సాధించిన డెబ్బై ఆరు పరుగుల్లో పన్నెండు ఫోర్లు, ఒక సిక్సర్ ఉన్నాయి. దీంతో విరాట్ నైపుణ్యానికి అందరూ ఫిదా అయ్యారు. మిగతా బ్యాటర్లు విఫలమైన పిచ్ పై విరాట్ రాణించడంతో కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఆశ్చర్యపోయాడు. కింగ్ విరాట్ ను అభినందించాడు. అవుట్ అయ్యాక డ్రెస్సింగ్ రూమ్ కు వెళ్లే సమయంలో విరాట్ ను హిట్ మ్యాన్ ప్రశంసించాడు. చప్పట్లు కొడుతూ స్వాగతించాడు. డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్తున్న కోహ్లీని శభాష్ అంటూ భుజం తట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్లో ఓటమి తర్వాత రోహిత్, కోహ్లీ ఇద్దరు తిరిగి ఈ టెస్ట్ మ్యాచ్ లో అంతర్జాతీయ క్రికెట్ మొదలుపెట్టిన విషయం తెలిసిందే.
మరొక రోజుల్లో క్యాలెండర్ మారిపోతుంది. రెండు వేల ఇరవై మూడుకు ముగింపు పలికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ నూతన ఏడాదిలో తొలి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదున ఏర్పడనుందని ఖగోళ శాస్త్రం చెబుతోంది. చంద్రగ్రహణం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలు మొదలై మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. దాదాపు నాలుగు గంటల పాటు కొనసాగనుంది. అదే రోజు హోలీ పండుగ వచ్చింది. అయితే ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపించదు. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణాఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, ఇతర అనేక ప్రాంతాల్లో కనువిందు చేయనుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదిన సంభవించనుంది. ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఉదయం పన్నెండు పది గంటల పదిహేడు నిమిషాల వరకు కొనసాగనుంది. ఈ చంద్రగ్రహణం కూడా ఇండియాలో కనిపించదు. యూరప్, ఉత్తర దక్షిణ అమెరికా, దక్షిణ ఉత్తర ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రంలోని ప్రాంతాల్లో కనిపించనుంది. జిల్లా పోలీస్ కార్యాలయంలో రెండు వేల ఇరవై మూడు వార్షిక నేర సమీక్ష సమావేశం ఎస్పీ రవిశంకర్ రెడ్డి కామెంట్స్. పోలీసు శాఖలో సమర్థవంతమైన సిబ్బంది పనితీరు, మెరుగైన పోలీసింగ్తో గణనీయంగా నేరాల సంఖ్య తగ్గింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వేల మూడు వందల అరవై ఆరు కేసులు, రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల ఏడు వందల పన్నెండు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో పదహారు వందల యాభై నాలుగు కేసులు తగ్గాయని, రెండు వేల ఇరవై మూడులో నూట అరవై ఆరు కేసులు తగ్గాయని, గత ఏడాదితో పోలిస్తే నివేదించబడిన కేసుల్లో మూడు పాయింట్ ఐదు రెండు శాతం తగ్గుదల కనిపించిందని, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం తగ్గుదల కనిపించిందని, పోలీసులు సమర్థవంతంగా పనిచేయటం వల్ల నేరాలు ఘనంగా తగ్గాయని, ప్రభుత్వం నుండి పూర్తి సహకారం లభించడం పోలీసింగ్లో వినూత్న పరవడిని సృష్టించిందని, ఇది సాధ్యమైంది రెట్టింపు ఉత్సాహంతో మరింత మెరుగైన పోలీసింగ్ను అందిస్తాం. రవిశంకర్ రెడ్డి, ఎస్పీ, పల్నాడు జిల్లా.
మన రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగో తారీఖున ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాకు ఒక రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు క్రైమ్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. క్రైమ్ మీటింగ్లో భాగంగానే రివ్యూ చేయడం జరిగింది. ఒక్క రెండు నిమిషాలు ఆగమని రివ్యూ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి క్రైమ్ ఏదైతే ఉందో పల్నాడులో రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాదాపు మనకి థర్టీ పర్సెంట్ దాకా క్రైమ్ రిడక్షన్ అయింది. ఇది మా డీజీ సారు కూడా రివ్యూ చేశారు. సార్ కూడా ఇక్కడ చూడడం జరిగింది. మొత్తం క్రైమ్ ఎలాంటి ప్యాటర్న్లో క్రైమ్ జరుగుతూ ఉంది ఏంటి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు క్రైమ్ మీటింగ్లో మా సబార్డినేట్స్ అందరికీ కూడా, ఆఫీసర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే మనకి థెఫ్ట్ కేసులలో కూడా పర్సంటేజ్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ బాగా పెరిగి ఎయిటీ పర్సెంట్ దాకా recovery percentage eighty three percent recovery చేశాం. అలాగే సెవెంటీ నైన్ పర్సెంట్ కేసెస్ని డిటెక్షన్ చేశాం. అలాగే మర్డర్ కేసులలో ఏవైతే ఉన్నాయో ఈ మర్డర్ కేసులలో కూడా ఎక్కడ ఇంపార్షియల్గా ఎటువంటి ఒత్తిళ్లకి లొంగకుండా ఏ కేసు అయితే జరిగిందో ఆ కేసులో మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి తా వివాదాలకు తావు లేకుండా ఈ క్రైమ్ని క్రైమ్ రివ్యూ కానీ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ పార్ట్లో కానీ ఎక్కడ కూడా మా ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రాబోయే ఎలక్షన్స్కి గాను ఏవైతే రౌడీ షీటర్సు, మా భూతగాదాలు, ఇంకా వేరు వేరు బ్యాడ్ ఎలిమెంట్స్, ట్రబుల్ మాంగర్స్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా బౌండర్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మనకు పదమూడు కేసులలో ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లకి పనిష్మెంట్ ఈ ఇయర్ ఈ సంవత్సరంలో అలాట్ అయింది. వాళ్ళు రౌడీ షీటర్స్గా ఉండి కొన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అవి పదమూడు కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. పోక్సో యాక్ట్లో నాలుగు కేసులలో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. రెండు కేసులలో ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ వచ్చింది. అది మంచి రిజల్ట్. ఎందుకంటే మన దగ్గర లాస్ట్ ఇయర్ నడికుడి దగ్గర ఒక లేడీని, మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన ఒక లేడీని గ్రాంగ్ గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. ఆ రేప్ కేసుది కూడా మనం ఫైనల్ చేసాం. దాంట్లో twenty years punishment, ten thousand rupees fine impose చేయడం జరిగింది ఇద్దరు ముద్దాయిలకి. ఇలాంటి సెన్సేషనల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్ మీద చేయడంతో మనకు one sixty nine cases solve అయినాయి టోటల్గా. ఈ వన్ సిక్స్టీ నైన్ కేసెస్లో వన్ నాట్ సిక్స్ కేసెస్కి పనిష్మెంట్స్ పడ్డాయి. అంటే మన పర్సంటేజ్ ఆఫ్ పనిష్మెంట్ కూడా అంటే ప్రయారిటీ బేసిస్ తీసుకున్నాం. ఇవి ఇవి సిఐలకి పర్సనల్ మానిటర్ ఇచ్చాం, డిఎస్పీలకి, సిఐలకి. అట్లాగే నేను కూడా పర్సనల్గా పోక్సో కేసులు మానిటర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మనకు క్రైమ్ పర్సంటేజ్ కూడా, కన్విక్షన్ పర్సంటేజ్ కూడా పెరగడం జరిగింది. అలాగే మన రోడ్ యాక్సిడెంట్స్ విషయానికి వచ్చినా కూడా రోడ్ యాక్సిడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే గణనీయంగా తగ్గడం జరిగింది. దానికి కారణం కూడా డీజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే ప్రతి రోడ్డు మీద మనం ఏవేవైతే చర్యలు తీసుకోగలుగుతామో, ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఎక్కడున్నాయి, లేకపోతే ట్రాఫిక్ ఫ్లో ఎలా ఉంటుంది, ఆ ట్రాఫిక్ని ఎలా నియంత్రించాలి అనే దాని మీద చర్యలు తీసుకోవడం వల్లనే ఈ రిజల్ట్ రావడం జరిగింది. అట్లాగే పోక్సో కేసులు ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్లతో పోల్చుకుంటే పోక్సో కేసులలో కూడా బాగా తగ్గుదల కనిపించింది. అలాగే ఉమెన్ మీద ఏదైతే క్రైమ్ జరిగిందో అది దాదాపు ఈసారి టూ సిక్స్టీ ఎయిట్ కేసెస్ మాత్రమే రిజిస్టర్ కావడం జరిగింది. ఇందులో భాగంగా మనకి దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఉమెన్ మీద హరాస్మెంట్ కేసులు కానీ ఇవన్నీ కూడా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అనేది తగ్గింది. ఈ విధంగా మనం ఈ రివ్యూ ప్రకారం చూసుకుంటే మా ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.
Gopalapuram నియోజకవర్గం దేవరపల్లి మండలంలో లక్ష్మీపురం, బందపురం, కృష్ణంపాలెం తదితర గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహణ. ఎనభై ఐదు శాతం ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని manifesto Telugu Desam party Gopalapuram incharge Maddipati Venkataraju విడుదల చేశారు. ముందుగా లక్ష్మీపురంలో గ్రామానికి రోడ్డు లేదా మంచినీటి సౌకర్యం లేదని, డ్రైనేజీ సౌకర్యం లేదని ప్రజలు తమ సమస్యలు మద్దిపాటి వెంకటరాజుకి తెలియజేశారు. అనంతరం బండపురం గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలపరచాలని, మోసాల జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమని అన్నారు. అనంతరం రైతులతో, గ్రామ ప్రజలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం మండల అధ్యక్షులు ఆండ్రూ అనిల్ కంటిపూడి సుబ్బారావు, నున్న చిన్ని, మింటిమి Suresh, K Parameswararao, Satyanarayana, V Venkateswararao, J Kutumbarao, Telugu Desam party గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నవరత్నాలు అమలు చేయలేని సీఎం, నవరత్నాలు అమలు చేయలేని సీఎం, నవరత్నాలు అమలు చేయలేని సీఎం, నవరత్నాలు మేనిఫెస్టోని అమలు చేయని సీఎం, నవరత్నాలు మేనిఫెస్టోని అమలు చేయని సీఎం, నవరత్నాలు మేనిఫెస్టోని అమలు చేయని సీఎం. నమ్మం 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 నమ్మం. నవరత్నాలను అమలు చేయని సీఎం, నవరత్నాలను అమలు చేయని సీఎం.
రాబో ఈ ఇరవై నాలుగు ఎలక్షన్ కోసం సమాయత్తమవుతున్న తరుణంలో ప్రతి ఊర్లోనూ గ్రామ సభలు జరుపుకుంటూ ఈ మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, రేపు వచ్చే ఓటుని ఎలా మార్చుకోవాలన్న కార్యక్రమాన్ని గ్రామ సభలు జరుపుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషిగా నిర్దేశకంగా ఏదో అంటే మేము వస్తుంది వెళ్ళిపోతాను కాకుండా నేను ఈ ఐదుగురిని మారుస్తాను, వీళ్ళు మార్చే మారేలాగా ఉన్నారు అని టార్గెట్ చేసుకుని పాపం అంటే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఉంటారు, మధ్యలో న్యూట్రల్ వాళ్ళు ఉంటారు, అలా అటు ఇటు వెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఐదుగురిని నేను పట్టుకుంటానని ఎవరు మట్టుకాళ్ళు, నేను ఒక ఐదుగురిని ఈ వారంలో ఒక ఐదుగురిని మారుస్తాను, లేకపోతే ఈ నెల రోజుల్లో ఐదుగురిని మారుస్తాను, అట్లాంటి టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం ఈ ఊరు మెజార్టీ ఇస్తాం. వెంకటరాజు గారి గెలుపులో మన మన వంతు ముద్ర మంచి ముద్ర వేసుకోవాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక్కోసారి చాలా ఇబ్బంది అండి.
డ్రైనేజ్ కష్టం.
డ్రైన్ బాగాలేదండి. డ్రైన్ అసలు పరిస్థితి, డ్రైన్ అయితే వాటర్ రోడ్డు మీదకి వస్తుంది.
అనవసరం. అది అది అలాగా అవుద్దని అప్పుడే అనుకున్నాం కదా ఈ డ్రైన్ గట్రా.
అది
ఒకటి సార్, మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది అవసరం సార్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మాకు అవసరం.
సార్, లక్ష్మీపురం నుంచి ఎటు ఎటు వెళ్ళాలన్నా లక్ష్మీపురం రోడ్డు సౌకర్యం చాలా ఇబ్బంది సార్.
అది
లక్ష్మీపురం అయితే మీరు మాత్రం దృష్టిలో పెట్టుకోవాలండి. రోడ్డు బ్రిడ్జి బ్రిడ్జిది కంపల్సరీ సార్.
ఏం లేదు సార్, మా ఊరికి ముందర పా.
తాడేపల్లి మిథున్ రెడ్డి కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకు మరోసారి ఎమ్మెల్యేగా మరోసారి టికెట్ ఇవ్వాలంటూ దద్దరిల్లి నినాదాలు చేస్తున్న ఎమ్మెల్యే వర్గీయులు. నాయకులను కార్యాలయం లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటున్న పోలీసులు. మేము అధికార పార్టీ వారమే కదా, ఎందుకు మమ్మల్ని అడ్డుకుంటున్నారంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న చింతలపూడి నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు. ఒకవేళ సెట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు ఇవ్వకపోతే ఎటువంటి నిర్ణయం తీసుకుంటారోనని అందరిలోనూ ఉత్కంఠ రేపుతోంది.
వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యాలయంలో దగ్గర అంబరాన్ని అంటిన సంబరాలు. ఆనందోత్సవంలో వినుకొండ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రెండు వేల ఇరవై నాలుగులో వినుకొండ వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ బొల్ల బ్రహ్మనాయుడు గారిని ప్రకటించిన సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. జై జగన్, జై బొల్ల నినాదాలతో మారుమ్రోగిన వినుకొండ ఈసారి కూడా అభివృద్ధికే పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నామని ఆనందం వ్యక్తం చేస్తున్న వినుకొండ వాసులు.
బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో. ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా. జై బోలా, జై బోలా, జై బోలా. Twenty twenty four.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్.
జై బొల్లా, వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై బొల్లా, జై బొల్లా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పార్టీ వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై బొల్లా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జై జగన్, జై బొల్లా, జై జై బొల్లా, జై బొల్లా, జై జై బొల్లా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై బొల్లా, జై జై బొల్లా, జై బొల్లా, జై జై బొల్లా, జై బొల్లా, జై జై బొల్లా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై బొల్లా, జై జై బొల్లా, జై బొల్లా, జై జై బొల్లా.
వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యాలయం దగ్గర వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సందడి. రెండు వేల ఇరవై నాలుగులో వినుకొండ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బొల్లా బ్రహ్మనాయుడు గారిని ప్రకటించిన సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు నినాదాలతో మార్మోగించారు.
బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం, బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం, వినుకొండ టైగర్ బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం.
అన్న కొంచెం జరగండి అన్న, కొంచెం
కొంచెం కొంచెం.
బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి బొల్లా బ్రహ్మనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో, వినుకొండ ఆటో. ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా, ఈసారి కూడా. జై బోలో, జై బోలో, జై బోలో. Twenty twenty four.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఏటీఎం నుంచి డబ్బులు తీసుకున్నట్లు అమీర్పేట్ మెట్రో స్టేషన్లో గోల్డ్ కాయిన్స్ తీసుకోవచ్చు. తెలంగాణ ఇంటర్ పరీక్ష ఫీజు గడువు తేదీ పెంపు. విరాట్ను అభినందించిన రోహిత్ శర్మ. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో తొలి చంద్రగ్రహణం ఎప్పుడంటే? ఎదురొష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.